Audio Jungle.
భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కోరుతున్నటువంటి మనవాద పార్టీలు ఎక్సెప్ట్ ఒక బిఎస్పీ మినహాయిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మనువాద పార్టీలు ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని కాలరాయాలనే ప్రయత్నం చేస్తున్నట్టు ఈరోజు పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఆ మహనీయుడిని ఈరోజు అన్ని పార్టీలు కూడా హడావిడి చేస్తూ జయంతి పురస్కరించుకొని హడావిడి చేస్తూ దళితుల ఓట్ల కోసం, బీసీల ఓట్ల కోసం హడావిడి చేస్తున్నప్పటికీ ఆయన ఆశయాలను కొనసాగించే పార్టీ కేవలం బిఎస్పీ మాత్రమే. ఆయన స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తీసుకొని బహుజన సమాజ్ పార్టీ ఎప్పటికైనా ఈ దేశంలో బహుజన రాజ్యాన్ని స్థాపించాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. అందుకని బహుజన సమాజ్ పార్టీ మాత్రమే ఆయన ఆశయాలను కొనసాగిస్తుంది కాబట్టి కార్య బహుజన సమాజం బహుజన సమాజం అంతా బిఎస్పీ వైపు చూడాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన ప్రజలు వాళ్ళను ఉద్ధరించాలనే ఉద్దేశంతో రాజ్యాంగం రాసేటువంటి అవకాశము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రావడం వల్ల ఈ దేశంలో పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు తను రాజ్యాంగంలో అనేక అనేక విషయాలను పొందుపరిచి వీరి వీరి బతుకులు ఎలా బాగుపడాలని మనకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు రాయడం జరిగింది. వాటి ద్వారానే మనము స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలారా, మీరు ఈ డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కూడా అంబేద్కర్ గారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనం ఎంతకాలం అయితే అంబేద్కర్ గారిని అర్థం చేసుకోమో అంతకాలం మనం బానిసలుగానే ఉండిపోతాము. మనము ఈ దోపిడీ పార్టీలైనటువంటి అగ్రవర్ణ పార్టీలు మనల్ని ప్రలోభ పెడుతూ.
మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట జయంతిని పురస్కరించుకొని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి దిక్సూచిగా మరి భారత రాజ్యాంగం ద్వారా మనకు హక్కులు కల్పించడం జరిగింది. ఈ హక్కులను కాలరాస్తున్న మనవాదులను మాత్రం ప్రశ్నించడం లేదు, కానీ మనము విచ్చలవిడిగా భారత రాజ్యాంగాన్ని అమలుపరచకపోవడం ఇది దురదృష్టకరం. భారత రాజ్యాంగమే అమలైనట్లయితే మన బతుకులు ఎప్పుడో బాగుపడేటి. ఈ మనవాద పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి చెంచాలుగా మరి బానిసలుగా పనిచేస్తున్నారు కాబట్టి మనము ఈ దేశంలో వెనుకబడతనము జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా దీనికి మూలంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మహనీయుల చరిత్రను విమర్శించుకొని మరి గౌతమ గౌతమ బుద్ధుని మొదలుకొని మహాత్మా జ్యోతిరావు పూలే, ఛత్రపతి షాహు మహారాజ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మరి తీసుకొని ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఏప్రిల్ నాలుగున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినరోజున మరి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈ యొక్క పార్టీని స్థాపించి ఈ బడుగు బలహీన వర్గాలకు రాజ్యం కావాలంటే మరి మనం అంతా ఏకమై ఒక రాజ్యం తీసుకోవాలని చెప్పి మన కోసం ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈ యొక్క పార్టీని పక్కకెట్టి మరి మనవాదుల పార్టీలో పనిచేస్తే మనకి ఈ రాజ్యాన్ని చూడలేకపోతాం. కాబట్టి ఈ యొక్క ప్రజలు గుర్తించవలసిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అంటూ ఒక పార్టీ ఉన్నది, ఆ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ రోజు అధ్యక్ష మిత్రులందరికీ జై భీమ్ తెలుపుతూ, అదే అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ ముగిస్తూ జై భీమ్.